ఇన్ని సీర్లు ఎట్లా అమ్మాలరా? ఇప్పుడు ఇన్ని ఆడవాళ్ళంతా షాపింగ్ మాల్లో పెద్ద పెద్ద మంగాళ్యాను ఇవన్నీ పోతున్నారు. నేను నా సీర్లు కూడా ఎవరు వస్తారు? ఏదో ఒకటి చేసి సీర్లు అమ్మాల. ఏ ఇటారా ఇటారా, నిన్నే నిన్నే
ఎవరు నన్నే నాన్న వస్తున్నావు నువ్వు? ఏమన్నా పిలిచి
పని, నీతో పని ఏంటి?
వస్తున్నా, ఏం పని నాతోనా?
ఏం లేదు, నాతో సీర్లు ఉన్నాయి, నన్ను అమ్మిస్తావా? కమిషన్ ఇస్తా.
ఎంత మాట ఇస్తావన్నా?
పది సీర్లు మూడు వేలు.
సీరి మూడు వేలు అంటే సీరి మూడు వందలు అన్నా. సర్లేన్నా అమ్మిస్తే ఇప్పుడు ఎట్లా వినాయక చవితి కదా, నేను చెప్పి మా ఊళ్ళో అమ్మిస్తాలేన్నా.
చీర ఎనిమిది వందలు తొమ్మిది వందలు పడాలా అమ్మితే, అప్పుడైతే నీకు లాభం ఉంటుంది, నాకు లాభం ఉంటుంది.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు అన్నా. ఇంకా ఎక్కువ అమ్మితే ఇంకా ఎక్కువ ఇస్తావన్నా నాకు?
నీకు వంద అమ్మితే అంత అంతే, అంత కమిషన్ ఇస్తా నీకు.
సర్లేనా అమ్మిస్తాలే.
అమ్ముతావు కదా? ఈ ఈ విషయం ఎవరికి చెప్పకూడదు,
ఖచ్చితంగా అమ్మిస్తానా. ఎవరికి చెప్పున్నా నాకు దుడ్డు వచ్చేప్పుడు ఇంక నేను చెప్తాను, ఖచ్చితంగా అమ్మిస్తాను. ఈ చీరలు అన్నీ అమ్మిస్తాను నేను ఖచ్చితంగా అన్నా.
అమ్ముతావు కదా? నీ మీద నమ్మకం పెట్టి మాట్లాడుతున్నా. ఈ విషయం ఎవరికైనా తెలిసిందో బాగుంటుంది బాబా.
ఖచ్చితంగా ఎవరికి చెప్పను నేను. నీకు చీరలు అన్నీ అమ్మితా, నా డబ్బులు మాత్రం ఎవరు కొట్టుకుని కరెక్ట్ ఇవ్వాలి నువ్వు.
అప్పుడు తీసుకో, అప్పుడు అమ్ముతా అంటే వెనకనే కమిషన్ నీకు.
సర్లేనా అమ్మిస్తాలేనా. దానికాడ వస్తాను, చీరలు ఇచ్చేదే అమ్మిస్తాను. సరేనా పోతానా.
హలో, ఈడ గొర్రెలో ఉన్నానా? అవునా, సామి చెప్పినాడా? సర్లే పెట్టు, నేను సాయంత్రం వచ్చినప్పుడు తెస్తాను. అంటే ఏందో ఎవడో ఏందేందో పుట్టిస్తాడప్ప వాని. ఆలే దుడ్లు లేని టైంలోనా పొట్ల పిల్ల అమ్మాల. ఈ పొద్దు నా పిల్లలకు పట్టు చీర కని రావాలంటే పొట్ల పిల్ల అమ్మాల, లేకపోతే పప్పుకి తేట్లు పడతాయి. నాలే నాకన్నా పొట్ల పిల్ల ఉంది, అమ్ముకొని పెళ్ళానికి పట్టు చీర తెస్తాను. నా జతకాల కట్ట మీద కూర్చొని ఉద్దరు సవాలు చేస్తుంటారు. ఆ నాయనలు అబ్బాయిలో పడాలరా తిప్పులు. ఆ నాయనలతో కలిసి ఎట్లా తెస్తారో కనుక్కుంటాను పోయి ఫస్ట్. ఎవరు పుట్టించినారో ఈ సంగతి
ఏమైంది పాస్ కూడా ఏమైంది?
తెలుదా నీకే? పెండాలకి చీరలు కంటాలంటే స్వామి చెప్పినాడంట.
ఎవడు చెప్పు నీకు?
ఊర్లో స్వామి చెప్పినాడు. వాయ్ నువ్వు దున్నపోతు అనుకోని అనుకుంటున్నావు.
అయ్యో మరి దాన్ని మెల్లి చెప్తే పాత్ర ఇంకెటు చెప్పాలా?
టెన్షన్ వాయ్ కండ్రాలు మళ్ళాడ పెండ్లాలో వానికి అడిగానికి ఫోన్ చేసినాను,
నీకేమంత టెన్షన్ అబ్బా? ఓ పెండ్లా ముందు నాకు ఇద్దరు పెండలు ఆ పక్క ఏమో ఈ పక్క ఏం కూర్చొని అడుగుతాను, నేనేమని చెప్పాలి నా బాధ?
అడిగానికి ఫోన్ చేసినాను.
నీకేమంత టెన్షన్ అబ్బా? ఓ పెండ్లా ముందు నాకు ఇద్దరు పెండలు ఆ పక్క ఏమో ఈ పక్క ఏం కూర్చొని అడుగుతాను, నేనేమని చెప్పాలి నా బాధ?
నీకు ఒకటి తెలుసా, ఇంట్లో పువ్వు తిన్నామని ఒట్లో టిఫిన్ చేయకుండా ఉంటామారా?
ఏమే అంతే అంతే, అదేం కరెక్టేలే.
మళ్ళీ మావి ఉంటారా అందరివి కంట్రోల్లా.
అంతే అంతేలే. ఫోన్ చేయి, అది కానీ ఫోన్ చేయి.
రెండు ఫోన్ చేస్తా ఉండు వానికి.
హలో
హలో, ఏడుండాలి?
ఈడ పనిలో ఉన్నాడే.
ఏందో కొత్తగా ఊర్లోకి రూల్స్ వచ్చిందంట కదా, ఏదో చీరలు కంటాలంట స్వామి చెప్పినాడంట.
అయ్యని ఎంతమంది పెన్నాలు తెస్తా ఏం కదలే.
ఎన్ ఇంకేం ఆలోచిస్తావు? ఎంతమంది ఉంటే అంతమంది కంట్రాలంట. ఏడుండవో చెప్పు, పోదాం చీరల షాప్ కన్నా.
సరే సర్లే, పనిలో ఉన్నా వస్తా వస్తానుండు.
సర్లే,
తడిసి మూడు అవుతుంది ఇబ్బంది ఇంక అట్లయితే. ఇంకా
చింతపండే ఇంకా.
నేను ఆ ముని చెట్టు కూడా వేసుకోలే ఇంకా.
ఏమలే అట్లా పారొచ్చు.
సో ఏం మెల్లికి రాకూడదా? ఏంటి కతరంగా వస్తున్నావు? ఏం నీకు దాగా పాసుకుల
పెండలు సీర్లు కట్టాలంటే సీర్లు సీర్లు పెండాలకే.
మళ్ళీ నేనే కదా ఫోన్ చేసింది, కూర్చో దానికే పోదాం ముగ్గురము.
ఈ మంచి మడసని చెప్పుకోకున్నట్లా పొనికేనో దబుక్కని లేపు చెప్పినప్ప. ఏం మెల్లి చెప్తే ఏమవుతుంది? నువ్వు చూస్తే ఆత్రంగా పరిగెత్తుకుంటూ వస్తావు. ఏమి ఏం గంట మునిపోయిందని గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయిపోతుంది, మళ్ళీ చీర కానీ రావాలంట అని చెప్పి అంతరంగ పరిగెత్తుకుంటూ వస్తావు. ఈ మంచి గొర్రెలు రెండు వందల గొర్రెలు పెట్టుకొని ఏ మంచి చీరలు కానీ నాతో పరిగెత్తుకుంటూ వచ్చినాడు. మీకేమో ఇద్దరు పనులు ఉన్నాయి, నాకేమో పనులు లేవు, ఇద్దరు పెండలు ఉన్నాయి. నేను ఏమని చెప్పుకోవాలా?
ఊరికైనా చెప్పుకుంటే మాకే చెప్తావు కానీ ఇప్పుడు ఇంట్లో టీవీ ఉంది కదా అని ఏమైనా టైర్లు పోకున్నట్లుంటామా?
సరే సరే, జరిగేదాని గురించి చెప్పు.
ఇది కూడా అంతే, అందరూ కళాకారులేరా, మనము ఒకరికొకడు.
ఇప్పుడు జరిగేదాని గురించి చెప్పు పాప. అంతే అంతేలే దొంగలు అంతా.
అమలే
జరిగేదాని గురించి చెప్పు పాప. జరిగేదాని గురించి డబ్బులు లేవు నాతో, మీరే చూసుకోవాలా.
పొట్ల పిల్ల కట్టేసినాను.
మళ్ళీ రెడీ పోదాంపా.
అంతే మామదే
రైట్
అంత మామదే అంటే ఎట్లలే, మీరు అంత
తప్పదు బాబా. ఇంకా
అండి ఊరు చేసిండ్రు, అంతా వచ్చింది.
పాపా లే బాబా, జల్లి టైం అవుతుంది.
పోదామంటే
పాసుకులు నువ్వు ఏదో కూర్చొని జల్లి ఎంత పోదామంటే పొడికైనా వచ్చి రేపు కూర్చుంటివి, మళ్ళీ పోదామంటే మంచాన్ని కూర్చున్నాడు ఏమో.
జీవితం అంటే పోరాటం. పోదాం పండి ఇంకా మనం.
పాపా లే లే
పదంపా.
ఏమోలే ఈడొచ్చి తిట్టేసినారంతా.
ఏం చెప్తావు మా తిప్పులంతా కూర్చో.
ఏ
ఏందో చీరలు కండ్రావాలంటే అన్ని పొట్ల పిల్లలు అమ్మి నాయన ఇద్దరు నామకానికి అన్నారు.
ఏం పొట్లి, ఏం సీర్లు, ఏమి ఆ?
పోతున్నాం సంతకి. ఎవరో చాటింపు వేసినారంట నా స్వామి.
యా సామిరా మనకి తెలియకుండా సామి మన ఊర్లో వచ్చినాడా?
ఓ
ఓరి నీ సామి ఏం చెప్పిండా?
సంసారాలు బాగుంటాయంట చీరలు కొనిచ్చే పెండ్లాలకి పట్టు చీరలు.
ఓరి వారిని వాడెవడో తిక్కు సాపగాడు ఉన్నట్లున్నాడు కదరా, ఎవడో లేవాడు.
ఊనన్నా, ఎంత పట్టు చీర ఎక్కువ రేటు కొంటే అంత సంసారం బాగుంటుందని చెప్పినాడు.
వారిని ఇంకా సంసారాలంటే ఇంకా దానికి దీనికి చెట్టు కడితే ఇంకా పెద్దగా ఉంటుంది, పెద్ద సీర్లు కావాలంటారా ఎట్లా ఎట్లా? ఆ? ఏ మన ఊర్లోకి ఎవడన్నా సీర్లు అమ్మేవాడికి వచ్చినాడారా?
అంటే కొత్త
ఆ, ఎవడు కొత్తోడు వచ్చింటే మళ్ళీ ఇట్లా ఉండి వచ్చేదే.
ఈ మంచి కొర్రలు కాసే పోతాడు తెలుదు, ఆ మంచి ఎంప్లాయ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ పోతాడు తెలుదు, నాకు తెలుగు ఎవడు వచ్చింటాడు అబ్బా ఊర్లోకి వీడు.
రే పని పడలేకుండా నీకు ఈడే పడింటావు కదా, తెల్లదేరా నీకు? ఏం పని చేస్తున్నావు కనీసం ఎవడొస్తున్నది కానీ తెలుదా నీకు?
అదే శివన్న, ఇటు ఎవరు పోతారు చూస్తే ఇటు ఎవరు వస్తారో చూస్తారు, నాకు తెలియకుండా ఎవరు రాలేదు నా.
నువ్వు నిద్రపోయినాక ఎవడో దూరింటలే ఊర్లోకి.
ఉండొచ్చు ఉండొచ్చునా ఉండొచ్చు ఉండొచ్చు. బాబా బాబు ఇప్పుడు అర్థమైందా నాకు, ఎవడో సీర్లు అమ్మేవాడు వచ్చి ఊర్లో నా పుకార్లు వేసినాడు అంది. ఇది మనం వాళ్ళకి డబ్బులు ఏమో వాళ్ళు ఏం చేస్తారు ఇంక మళ్ళా ఏనా?
అవునరా మరిది, ఇది కరెక్టే.
మరి అదే మరి నేను చెప్పేదే, ఎవడో కొత్తోడు వచ్చి
అవును కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
లే బామ్మర్ది, జీలకర్ర డబ్బాలో పెట్టిన డబ్బా డబ్బాలో డబ్బులు పెట్టింటే మీ అక్క అయిపోయిందిరా, దానికనే నాకు ఫోన్ చేసింది.
కొత్తవన్నీ చేస్తున్నారా?
ఆ చీరలోడు ఊర్లోకి వచ్చినానే.
మళ్ళీ నువ్వు డబ్బులు ఇస్తానా మా ఎక్కకి? ఏనా శివన్న డబ్బులు ఇస్తారా కదా అయ్యేది?
ఇప్పుడు అర్థమైందిరా ఆ చీర
నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడికి ఇక్కడికి కాదు, ఫస్ట్ వాడు ఏం చేస్తున్నాడు వాడిని పట్టుకోండిరా ఫస్ట్ అయ్యాడా ఏం చేస్తున్నాడు?
ఆ చీరలు అమ్మేవాడు చిక్కలు ఇవ్వద్దు వానికి చింతపండు చీకాయే.
ఏ మామ అందరూ గుంపుగా వస్తున్నారు.
కాలే వెంకి, ఎవడన్నా ఊర్లో కొత్తగా సీర్లు అమ్మేవాడు వచ్చినాడు అదే
మనక్క శీలా మేము నా తరంగా అడుగుతున్నారు వీళ్ళేమోను. ఆమె ఊర్లో అందరికీ చెప్తే డబ్బులు ఇస్తాను మూడు వేలు చెప్తున్నాను, దొరికినట్లుగా పోయి ఇలా అతనంగా అడుగుతున్నారు నన్ను. వాళ్ళే వాళ్ళు చెప్తే వాళ్ళందరూ కొడితే మళ్ళీ నీ ఉండేది ఎలుకపిల్లు ఉన్నట్టు నా కింద పడితే అంతే తేటి పిచ్చారు. ఇంక మా మామకేం పడితే నేనే చెప్పి తప్పించుకునేది మేలు. అబ్బో ఊరినే నేనే చెప్పిడతాను ఊరినే. ఒక పోయినాడు తెలుసా మీకే?
తెలుదు నంబర్ ఉందా వందేమన్నా?
ఆమె నెంబరా? నెంబరే ముందు మామ కాదు, ఏంటికి గమనిస్తావు?
ఏం లేదు, పని ఉంది కొద్ది మాకి, చీరలు కావాలా చీరలు కావాలా?
ఏ చెప్పండి మామ, చీరలు కావాలా?
మంచి మంచి పట్టు చీరలు ఉన్నాయంట, అవే కావాల్సింది మాకు.
అవే కావాలా?
కానీ
ఇంకెవరు కావాలంటే అప్పుడు అయిపోయింటే అన్నీ
ఏమో నంబర్ ఇస్తే మళ్ళీ
ఫోన్ చేయి.
మరి ఇవ్వాలంటావా?
చెప్పు
కొట్టుకోవడమా నెంబర్ చెప్తాను.
నాకు ఒక్కసారి చెప్తే మా ఇంట్లో ఫిక్స్ అయ్యింటా చెప్పు నువ్వు.
డెబ్బై మూడు తొంభై ఆరు ముప్పై.
డెబ్బై మూడు తొంభై ఆరు.
సరేలే సరే సరే మళ్ళీ చెప్తాము.
ఏమమ్మా పని ఏం అప్పుడే? ఆ.
మీరు నిన్న చీరలు ఆర్డర్ చేస్తామండి. అది ఎన్నినా ఎన్ని చీరలు ఆర్డర్ చేస్తారు?
దుండ అంత ఆత్రం పడద్దు. ఇచ్చాము, ఆర్డర్ ఇచ్చాము.
కావున వ్యాపారం ఉంది నాది అక్కడ.
యా చీరలు తెచ్చినావు?
పల్లె చీరలు ఆ అనంతపురం చూడు, అనంతపురం కింద వస్తే కూడేరు చూడు, కూడేరు దాంట్లో కొండాపురం ఉంది చూడు.
యా పల్లె చీరలు?
కోడ
ఏ చూడి చూడడానికంటే ఏంది ఫస్ట్ ఊరు చెప్పా.
పల్లెనా పల్లె
ఏ చెయ్యి చెయ్యి చూసినావా?
పల్లె పల్లె
ఈడొచ్చా.
ఎంతమంది జనాలు మోసం అనుకున్నావులే నువ్వు.
నేనేం ఫోన్ చేద్దాం అనుకున్నా, ఎవరిని చేస్తాను నేను?
తెలుసు తెలుసులే పోయి రోజు ఉండు. ఆ శివాని రానా, నువ్వు ఏం చెప్పినావు, ఆ మనిషి నీకు ఏం చెప్పినాడు చెప్పు.
నాకు నేనేం చెప్పలేదు నా నీకు.
ఆ పిల్లోడు ఏమంటున్నాడు, నాకు కమిషన్ ఇస్తున్నాడు ఆయన చీరలు అమ్మిస్తే, అందుకే మీ ఊర్లో అట్లా చెప్పినాడు అంటున్నాడు. ఏమని చెప్పినాడు, చీరలు కొనిస్తే బాగుంటుంది సంసారము అని. ఈ పిల్లోడు చెప్పిన దానికి ఆ సాము వచ్చేసి చాటింపే ఇచ్చినాడు. వాళ్ళు వచ్చి మాకు చెప్తున్నారు.
మనం అంతా బాగుంది కదన్నా, పండుగల కన్నా సీట్లు కొనేలే కదన్నా మొగుళ్ళు మీరు.
కొంచెం తెలుసులో నువ్వేం చెప్పాలి కానీ
ఏయ్ మీకు చేసుకునే మాకు తెలుదాలే, కొన్నిచ్చా చీరలు.
కొని కొని కొని
ఏంది అనేది కొనేలా లేదని కూడా చెప్పి చెప్పాలి.
నా ఏళ్ళు ఎట్లు కొడతావు నువ్వు?
ఏం నువ్వు
గొర్రెలు కాసుకునే దగ్గర నిమ్మలు లేదులే మాకు. నేలే ఇక్కడ గొర్రెలు మాటింది, ఇక్కడ పెండ్ల మాటింది.
నా కొట్టుతున్నా,
కొట్టొద్దండి కొట్టొద్దండి
నా కొట్టుతున్నా.
కొట్టొద్దండి కొట్టొద్దండి కొట్టొద్దండి.
నిమ్మలు లేదు, నీతో నిమ్మలు లేదు.
నేను వ్యాపారం చేసుకున్నాను, వ్యాపారం చేసుకుంటాను. మీరేందా మీరు పెండలు సీట్లు కొనేయాలి మీరు? మా ఇంట్లో ఎండుకొని ఉన్నారా మీరు?
లే నువ్వు వ్యాపారం చేసుకున్నావు, నువ్వు వ్యాపారం చేసుకున్నావు, వ్యాపారం చేసుకోవాలా.
మాకు తెలుదు ఎలా చీరలు కొనిచ్చేది ఇట్లా.
వ్యాపారంతో పాటు నువ్వు ఆడోళ్ళు. ఇప్పుడు ఆ పిల్లోడికి ఏం చెప్పినావు నువ్వు, ఆ పిల్లోడి నుంచి మా ఊర్లో షెడ్డోడే, వాని దగ్గర నుంచి సామివే నువ్వు ఇచ్చే వీని కమిషన్ వీని దగ్గర నుంచి సామి పోయి సామికాడి నుంచి ఊర్లో పెండాలకి ఎవరు ఇచ్చేది?
నేను అమ్ము నేను నేను అమ్ముకొని నిన్న ఉన్నా ఎన్ని కమిషన్లు ఇచ్చుకుంటాను మీకేమి?
మెంటల్ మెంటల్ తెప్పేదో సంపేస్తాను మళ్ళీ, మెంటల్ మెంటల్ తెప్పేదో సంపేస్తాను మళ్ళీ.
ఆ మొగులు ఆ మొగులు
నీ మెంటల్ నీకుంటావు, నా మెంటల్ నాకుంటావు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
ఏ ఏ
చీర సినిగిపోతుంది.
నాతో పల్లి చీరలే, పల్లి చీరలు ఆడవాళ్ళకి అమ్ముకుంటా,
నువ్వు
వారి నీ పల్లి
మీరేం చేస్తారు?
పల్లి చీర లేకుండా ఏమన్నా అనుకోపా, ఈ ఊరికి రావద్దు, ఈ ఊరికి వస్తే వాళ్ళందరూ వచ్చి కొట్టిస్తారు.
చీర,
ఇదేం వాస్తవం. మేము ఇంకా ఊర్లో ఉన్నోళ్ళు రాలేదు ఇటుకి, మేమే వచ్చినాం ఇటుకి.
నీ పల్లి చీర పట్నంలో అమ్ముకోబో.
ఊర్లో ఉన్నోళ్ళు రాలేదు, ఇంకా ఊర్లో ఉన్నోళ్ళు వస్తే నీ పరిస్థితి చూసుకో,
నీకు చీర చినిగిపోతుంది, పల్లి చీర కాదు, పల్లి వెలుగైతది.
బాబు
అన్నా
నువ్వు పరిస్థితి చూసుకో.
నీకు చీర చినిగిపోతుంది, పల్లి చీర కాదు, పల్లి వెలుగైతది.
బాబు
అన్నా.
నువ్వు
నీ కమిషన్ కట్టు, నీతో మీ జోలికి రాను.
నువ్వు ఇంకో పాటు ఊరికి వస్తే నీ బతుకు బతుకు అయిపోతుంది నీది.
వచ్చినావా?
ఆ స్వామి గాడు ఇప్పుడు
సరేనా?
సర్లేనా, మీ మీ ఊర్లో
స్వా నీది అయిపోయింది, ఇంక స్వామి గారిని చూసుకో.
ఆ రైట్ ఆ రైట్
మీ ఊర్లో చీరలు అమ్మను, ఇంకా పొద్దు నా నా గురించి మాట్లాడొద్దు.
ఆ.
ఆ మాట్లాడు రైట్ పో పో పోయిడు.
పక్కా.
ఏ దొబ్బొద్దండి.